A V nine T V వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్న ఆనంద్ కొండేటి. వచ్చే రబీ సీజన్ నుంచి రైతులకు పురుగు మందులను అందుబాటులోకి తెచ్చే యోచన ఉందని మొయ్యేరు సొసైటీ త్రిసభ్య కమిటీ చైర్మన్ కానుమిల్లి వెంకటేశ్వరరావు చంటి అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా గణపవరం మండలం మొయ్యేరు సొసైటీలో సోమవారం సొసైటీ త్రిసభ్య కమిటీ ఆధ్వర్యంలో సొసైటీలో సభ్యత్వం ఉన్న రైతుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో సొసైటీకి సంబంధించిన రైతుల అభివృద్ధికి సంబంధించిన అంశాలను చర్చించారు. అనంతరం ఏవీ నైన్ టీవీతో కమిటీ చైర్మన్ కానుమిల్లి వెంకటేశ్వరరావు చంటి మాట్లాడుతూ,
ఈరోజు మా బ్యాంకు మొయ్యేరు కోఆపరేటివ్ సొసైటీ బ్యాంకు సర్వ సర్వసభ్య సమావేశం జరిగింది. ఆ సమావేశానికి మొయ్యేరు గ్రామ రైతులు, ముత్తూరు గ్రామ రైతులు, వెంకటేశ్వరం గ్రామ రైతులు హాజరై మా సంఘం యొక్క వార్షిక ప్రణాళికను చదువు సెక్రటరీ గారు చదివి వినిపిస్తే అందరూ విని సమస్యలు ఏమైనా ఉంటే కొన్ని అడిగి తెలుసుకుని, కొన్ని సమస్యలు ఉంటే వాళ్ళ సమస్యలు చెప్పారు, సభ్యుల సమస్యలు చెప్పారు. ఆ సమస్యలకి సెక్రటరీ గారు సమాధానం చెప్పారు. ప్రస్తుతం అయితే బ్యాంకు పరిస్థితి బాగానే ఉంది. డిపాజిట్లు అవి కూడా బాగానే వస్తున్నాయి. ఎరువు లోనింగ్ కూడా బాగానే జరుగుతుంది. అలాగే మా సొసైటీ తరఫున పెట్రోల్ బంక్ రన్ అవుతుంది, జనరిక్ మందు షాప్ ఒకటి రన్ అవుతుంది. ఎరువులు కూడా ఎరువులు కూడా ఇచ్చాము. కాకపోతే వచ్చే సీజన్ కానించి ఎరువు పురుగు మందులు కూడా వ్యాపారం చేద్దామని అనుకుంటున్నాము. సొసైటీని ఇంకా మా త్రీ మ్యాన్ కమిటీలో గంటా రామకృష్ణ గారు ఒక నెంబరు, వెంకటేశ్వర గుత్తి వెంకటేశ్వర గారు ఒక నెంబరు, వాళ్ళు మేము ముగ్గురు కలిసి ఈ సొసైటీ అభివృద్ధికి తోడ్పాటు చేసుకుని మా సెక్రటరీ గారిని ఎండి శ్రీనివాసరావు గారు ఆధ్వర్యంలో సొసైటీని ఇంకా ముందు చేసి రైతులకి మేలైన సేవలు అందించాలని మేము కోరుకుంటున్నాం. ఆ భగవంతుడి ఆశీర్వాదంతో మా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, అలాగే మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆశీర్వాదంతో ఇక్కడ మా గన్ని వీరాంజనేయులు మా ఆప్కాబ్ చైర్మన్ గారు వారి ఆశీర్వాదంతో, మా ఎమ్మెల్యే గారు ధర్మరాజు గారు, పచ్చమాల ధర్మరాజు గారు వారు వారి ఆశీస్సులతో కూడా మేము పనిచేసి మా రైతులకు మేలైన సేవలు చేయాలని మేము అనుకుంటున్నాం. దానితో మేము ముగిస్తున్నాం.
ఇప్పటి వరకు సొసైటీ రైతుల అభివృద్ధి కోసం పాటుపడిందని, అదేవిధంగా కొనసాగిస్తూ సొసైటీని మరింత అభివృద్ధి చేస్తామని చెప్పారు. కమిటీ సభ్యుడు గంట వెంకటేశ్వరరావు మాట్లాడుతూ.
చాలా డెవలప్ అయిందండి. మొయ్యేరు సొసైటీ ఫస్ట్ రెండు వేల నుంచి స్టార్ట్ అయ్యి ఎన్ని కోట్లు అండి ఎన్ని కోట్లు రెండు రెండు వేల నుంచి స్టార్ట్ అయ్యి ఇవాళ ఇరవై రెండు కోట్ల రూపాయలకి రన్నింగ్లో వచ్చిందండి మాది.
ఇరవై రెండు
మా సొసైటీ దీనివల్ల అంతా బాగా డెవలప్ చేసిందల్లా ఈయన సెక్రటరీ గారు చేశాడు బాగాను. దీనివల్ల అంతా బాగా డెవలప్ చేసి ఎన్నో విధాలుగా చేసుకొచ్చామండి. ఒక ఎరువుల గోడౌన్, రెండు గోడౌన్లు ఉన్నాయండి ఎరువుల గోడౌన్లు. సొసైటీ కొత్తగా బిల్డింగ్ కట్టుకున్నాం. తర్వాత పెట్రోల్ బంక్ ఒకటి నా టైంలో నేను చేసిన టైంలో పెట్రోల్ బంక్ ఒకటి దాన్ని కూడా కట్టుకుని ఎదరికి తీసుకెళ్తాం. మా సొసైటీ అన్ని విధాలు బాగా అభివృద్ధి చెందిందండి. రైతులకు కూడా బాగా మంచి మేలు చేస్తాం. మంచి అంతా చక్కగా జరుగుతుందండి మా సొసైటీ.
రెండు వేల రూపాయలతో ప్రారంభమైన సొసైటీ ఇరవై రెండు కోట్లకు చేరిందన్నారు. సొసైటీ కార్యదర్శి శ్రీనివాస్ మాట్లాడుతూ.
సహకార సంఘం పంతొమ్మిది వందల పదిహేడులో ప్రారంభమైంది గ్రామంలోను. అప్పుడే గ్రామ రైతులు ముందు చూపుతో ఈ సహకార సంఘాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుండి దినదినాభివృద్ధి చెందుతూ ఈ రోజుకి నూట ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని పన్నెండు కోట్ల డిపాజిట్స్ తోటి పన్నెండు వందల మంది పన్నెండు వందల యాభై మంది మెంబర్స్ తోటి అభివృద్ధి పదంలో నడుస్తుంది. అలాగే మీరు స్వల్పకాలిక అప్పులు, దీర్ఘకాలిక అప్పులు, అలాగే సంఘ సొంత నిధుల నుండి అప్పులు మంజూరు చేయడం జరుగుతుంది. అలాగే ఎరువుల వ్యాపారం చేస్తున్నాం. పురుగుల మందుల వ్యాపారం ఈ సంవత్సరం మొదలు పెట్టాలని ప్రెసిడెంట్ గారు వాళ్ళు కోరి ఉన్నారు కాబట్టి ఈ సంవత్సరం నుంచి అది కూడా ప్రారంభిస్తామని తెలియజేస్తున్నాము. అలాగే మా పరిధిలోని రైతులందరికీ కూడా ఆరోగ్య నిమిత్తం తక్కువ ధరకి మందులు అందించాలి, ఆరోగ్యం చూడాలనే ఉద్దేశంతో జనరిక్ మందుల షాపు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ గ్రామంలోని రైతులకు అందరికీ కూడా అందుబాటులో ఉండేలా పెట్రోల్ బంక్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ముందు మందు గ్యాస్ డీలర్షిప్ కానీ మరి సూపర్ బజారు ఇటువంటి ఏర్పాటు చేసే ఉద్దేశంతో పాలకవర్గం ఉంది కాబట్టి వాళ్ళ కృషితో మనం అది కూడా ప్రయత్నం చేసి ఈ సంఘాన్ని ముందుకు నడిపిస్తామని ఆశిస్తున్నాము. వాళ్ళతోటి మేము కూడా మా ఉద్యోగస్తులు మేము కూడా సహాయ సహకారాలు అందిస్తూ మా రైతులకి చేదడు వాదడుగా ఉంటామని కోరుకుంటూ, అలాగే మా సంఘంలో లాకర్ సదుపాయము, గోల్డ్ లోన్ సదుపాయం కూడా ఉంది. లాకర్స్ కూడా మేము సర్వీసు ఎక్కువ చేస్తాం కాబట్టి, సర్వీస్ ఉంది కాబట్టి చుట్టుపక్కల గ్రామాల రైతులు అందరూ కూడా మా లాకర్స్ ఉపయోగించుకోవడం జరుగుతుంది. పాలకవర్గం కృషితో దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తాం.
సొసైటీ స్థాపించినప్పటి నుంచి సొసైటీ యొక్క అభివృద్ధి గురించి ఆయన వివరించారు.